విజయవాడలో 1965లో జరిగిన Jan Sangh Mahasabhanu గుర్తు చేసుకునేలా ఈ నెల 23, 24 తేదీల్లో సదస్సు నిర్వహించనున్నట్లు AP BJP తెలిపింది. సభకు సంబంధించి విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఏర్పాట్లు చేస్తున్నట్లు AP BJP general secretary Nagothu Ramesh Naidu తెలిపారు. విజయవాడలో ప్రస్తుతం ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ఉన్న ప్రాంగణంలోనే 60 ఏళ్ల క్రితం 1965లో భారతీయ జనసంఘ్ సదస్సు జరిగిందని, పండిత్ Deen Dayal Upadhyaya ఏకాత్మ మానవ దర్శనాన్ని అధికారిక మార్గదర్శక సిద్ధాంతంగా ప్రకటించారని అన్నారు. ఈ నెల 23, 24 తేదీల్లో జరిగే సదస్సులో వివిధ అంశాలపై సమావేశాలు నిర్వహిస్తామన్నారు.
ఈరోజు ప్రపంచంలో భారతదేశం గౌరవాన్ని పొందుతుందన్నా, అతి వేగవంతంగా భారతదేశం అభివృద్ధి చెందుతుందన్నా దానికి కారణం ఏంటంటే ఆనాడు ప్రవచించినటువంటి ఏకాత్మత మానవాదానికి సంబంధించినటువంటి ఆ సిద్ధాంతం ఆధారంగానే అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ లేకపోతే నేడు నరేంద్ర మోడీ గారు కానీ ఆ యొక్క ఆలోచన విధానంతోనే పరిపాలన చేస్తున్నారు. కార్యక్రమాలన్నీ కూడా 2 రోజుల పాటు నిర్వహించబోతున్నాం. ఆ స్ఫూర్తి ఏదైతే ఉందో ఆలోచనలు కావచ్చు, లేకంటే కార్యక్రమానికి సంబంధించిన స్వరూపం కావచ్చు, పాల్గొన్నటువంటి వాళ్ళు అందించినటువంటి ఆనాటి స్ఫూర్తిని నేడు కూడా రాబోయే తరాలకు ఒక రకంగా రీక్రియేట్ చేసేటువంటి కార్యక్రమంగా మేము భావిస్తున్నాం. దీనికి ఇప్పటికే అప్పీల్ చేయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున యువతంతా కూడా పాల్గొనాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మక్కువ చూపుతున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మా జాతీయ సంఘటన ప్రధాన కార్యదర్శి BL Santosh గారు, అలాగే కిషన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఉండబోతున్నారు.
మళ్ళీ ఈరోజు సమాజంలో మేధావులు అనబడేటువంటి వ్యక్తులకి మళ్ళీ ఏకాత్మ మానవ దర్శనం గురించినటువంటి అన్ని విషయాలు కూడా కొత్తగా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో 60 సంవత్సరాల ముందు ప్రవేశపెట్టినటువంటి అదే తీర్మానాల్ని మళ్ళీ ఇక్కడ మాట్లాడుతూ ఈరోజు ఈ దేశంలో ఉండేటువంటి గొప్ప వక్తలందరూ కూడా వచ్చి ఈ 2 రోజుల పాటు జరిగేటువంటి సెమినార్లో ఇక్కడ దాదాపుగా 500 మంది ప్రతినిధులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాల్గొనేటువంటి అవకాశం ఉంది. అనేక మంది నుంచి రిక్వెస్ట్లు వచ్చినా కూడా అందరికీ కూడా అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇది బహిరంగ సభ కాదు, సెమినార్ ఇది. సో ఈ సెమినార్లో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అనేక మంది మేధావులు, అడ్వకేట్స్ అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి, మిగిలినటువంటి ఈరోజు జర్నలిజం చేసేటువంటి విద్యార్థులు అయితేనేమి, సమాజ స్థాపకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాబోతున్నారు.
ఈరోజు ప్రపంచంలో భారతదేశం
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.